ఈ వీడియోలో త్రిభుజము ధర్మాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ట్రయాంగిల్ పీక్యూఆర్లో angle P is equal to రెండు యాంగిల్ క్యూ మరియు రెండు angle R is equal to మూడు యాంగిల్ క్యూ అయినా ట్రయాంగిల్ పీక్యూఆర్లోని కోణాలను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో ముందు మనం ట్రయాంగిల్ పీక్యూఆర్ని గీద్దాము. ఇది పి, ఇది క్యూ, ఇది ఆర్. ఇది ట్రయాంగిల్ పీక్యూఆర్. ప్రశ్నలో angle P is equal to రెండు యాంగిల్ క్యూ అని ఇచ్చారు. Angle P is equal to రెండు యాంగిల్ క్యూ. ప్రశ్నలో రెండు angle R is equal to మూడు యాంగిల్ క్యూ అని ఇచ్చారు. రెండు angle R is equal to మూడు యాంగిల్ క్యూ. ఇప్పుడు మనం angle Q is equal to X డిగ్రీలు అని అనుకుందాం. ఇక్కడ ఎక్స్ డిగ్రీలు. మరి యాంగిల్ పి విలువ ఏమవుతుంది? Angle P is equal to రెండు యాంగిల్ క్యూ అంటే రెండు ఇంటూ ఎక్స్, అంటే దాని విలువ ఎంత? రెండు ఎక్స్ డిగ్రీలు అవుతుంది యాంగిల్ పి విలువ. మరి యాంగిల్ are విలువ ఎంత అవుతుంది? రెండు angle R is equal to మూడు యాంగిల్ క్యూ అంటే మూడు ఇంటూ ఎక్స్ డిగ్రీలు. రెండు angle R is equal to మూడు ఇంటూ ఎక్స్ అంటే మూడు ఎక్స్ డిగ్రీలు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల రెండు పెట్టి డివైడ్ చేద్దాం. అంటే రెండు యాంగిల్ are divided by రెండు is equal to మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు. ఈ రెండు రెండు క్యాన్సిల్ అయిపోతుంది. అంటే యాంగిల్ are విలువ ఎంత వచ్చింది? మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు వచ్చింది. ఈ విలువల్ని పటంలో రాద్దాము. యాంగిల్ పి అంటే ఎంత? రెండు ఎక్స్ డిగ్రీలు. రెండు ఎక్స్ డిగ్రీలు. యాంగిల్ are అంటే మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు. మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు. మనకి ప్రశ్నలో ట్రయాంగిల్ పీక్యూఆర్లోని కోణాలను కనుక్కోమన్నారు. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? Angle P plus angle Q plus angle R is equal to నూట ఎనభై డిగ్రీలు. యాంగిల్ పి అంటే ఎంత? రెండు ఎక్స్ డిగ్రీలు. రెండు ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాంగిల్ క్యూ అంటే ఎక్స్ డిగ్రీలు ప్లస్ యాంగిల్ are అంటే మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు is equal to నూట ఎనభై డిగ్రీలు.
రెండు ఎక్స్ డిగ్రీలు ప్లస్ ఎక్స్ డిగ్రీలు అంటే మూడు ఎక్స్ డిగ్రీలు ప్లస్ మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ మూడు ఎక్స్ డిగ్రీలని రెండు బై రెండు పెట్టి మల్టిప్లై చేద్దాం. అంటే రెండు బై రెండు ఇంటూ మూడు ఎక్స్ డిగ్రీలు ప్లస్ మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు is equal to నూట ఎనభై డిగ్రీలు. రెండు ఇంటూ మూడు ఎక్స్ డిగ్రీలు అంటే దాని విలువ ఆరు ఎక్స్ డిగ్రీలు బై రెండు ప్లస్ మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ డినామినేటర్లు సమానమయ్యాయి, అంటే న్యూమరేటర్లని కూడొచ్చు. డినామినేటర్ ఎంత? రెండు. న్యూమరేటర్లు ఏంటి? ఆరు ఎక్స్ డిగ్రీలు ప్లస్ మూడు ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఆరు ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ అంటే దాని విలువ తొమ్మిది ఎక్స్, అంటే తొమ్మిది ఎక్స్ డిగ్రీలు బై రెండు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ తొమ్మిది ఎక్స్ డిగ్రీలు బై రెండుని ఎలా రాయొచ్చు అంటే తొమ్మిది ఎక్స్ డిగ్రీలు ఇంటూ ఒకటి బై రెండుగా రాయొచ్చు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? తొమ్మిది ఎక్స్ ఇంటూ ఒకటి బై రెండు అవుతుంది. ఆర్హెచ్ఎస్ నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఈ ఇంటూ ఒకటి బై రెండుని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే నూట ఎనభై డివైడెడ్ బై ఒకటి బై రెండు అవుతుంది. అంటే తొమ్మిది ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు బై ఒకటి బై రెండు. తొమ్మిది ఎక్స్ డిగ్రీలు is equal to ఈ డినామినేటర్లో ఉన్న ఒకటి బై రెండుని న్యూమరేటర్లోకి తీసుకొస్తే అది ఎలా వస్తుందంటే నూట ఎనభై డిగ్రీలు ఇంటూ రెండు బై ఒకటి అవుతుంది. తొమ్మిది ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు ఇంటూ రెండు అంటే దాని విలువ మూడు వందల అరవై డిగ్రీలు. ఈ తొమ్మిదిని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే ఇంటూ ఒకటి బై తొమ్మిది అవుతుంది. అంటే ఎక్స్ డిగ్రీలు is equal to మూడు వందల అరవై డిగ్రీలు ఇంటూ ఒకటి బై తొమ్మిది. తొమ్మిది మూడు వందల అరవైలో నలభై సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to నలభై డిగ్రీలు. ఇప్పుడు మనం యాంగిల్ పి మరియు యాంగిల్ క్యూ మరియు యాంగిల్ are విలువల్ని కనుక్కుందాం. యాంగిల్ పి అంటే angle P is equal to రెండు ఎక్స్ డిగ్రీలు is equal to రెండు ఇంటూ ఎక్స్ అంటే దాని విలువ ఎంత? నలభై డిగ్రీలు రెండు ఇంటూ నలభై అంటే దాని విలువ ఎనభై డిగ్రీలు వచ్చింది. అంటే angle P is equal to ఎనభై డిగ్రీలు. అలాగే ఇప్పుడు యాంగిల్ క్యూ విలువను కనుక్కుందాం. Angle Q is equal to X డిగ్రీలు అంటే నలభై డిగ్రీలు. యాంగిల్ క్యూ విలువ నలభై డిగ్రీలు వచ్చింది. అలాగే యాంగిల్ are విలువను కనుక్కుందాం. Angle R is equal to మూడు ఎక్స్ డిగ్రీలు బై రెండు అంటే మూడు బై రెండు ఇంటూ ఎక్స్ అంటే దాని విలువ నలభై డిగ్రీలు. రెండు నలభైలో ఇరవై సార్లు పోతుంది అంటే మూడు ఇంటూ ఇరవై డిగ్రీలు. మూడు ఇంటూ ఇరవై అంటే దాని విలువ అరవై డిగ్రీలు. అంటే యాంగిల్ are విలువ అరవై డిగ్రీలు వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.